BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ఇంటర్ ఫలితాలలో ఎంపీసీ, బైపీసీ గ్రూప్లలో టౌన్ టాపర్గా, జిల్లా టాపర్లుగా ఎమ్మిగనూరు నారాయణ విద్యార్థులు జయకేతనం. రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన విద్యా సంవత్సరంలో inter first year, second year ఫలితాల్లో కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని స్థానిక నారాయణ కాలేజీ విద్యార్థులు ప్రభంజనం సృష్టించారు. కళాశాల ప్రిన్సిపాల్ రామ్ మోహన్ రెడ్డి మీడియాకు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇంటర్ ఫస్ట్ అండ్ సెకండ్ ఇయర్లో ఫలితాల్లో నారాయణ కాలేజీ విద్యార్థులు టౌన్ టాపర్లుగా నిలిచారని, మొదటి సంవత్సరం ఎంపీసీలో సౌమ్య నాలుగు వందల అరవై ఐదు బై నాలుగు వందల డెబ్బై, రాజ్యలక్ష్మి నాలుగు వందల అరవై రెండు బై నాలుగు వందల డెబ్బై, రంజిత్ రెడ్డి నాలుగు వందల అరవై రెండు బై నాలుగు వందల డెబ్బై మార్కులు సాధించి టౌన్ టాపర్లుగా నిలిచారన్నారు. మొదటి సంవత్సరం బైపీసీ గ్రూప్లకి అభినయ నాలుగు వందల ముప్పై ఐదు నాలుగు వందల నలభైకి, సఫియా మహిన్ నాలుగు వందల ఇరవై తొమ్మిది నాలుగు వందల నలభైకి మార్కులు సాధించి, ద్వితీయ సంవత్సరం ఎంపీసీ గ్రూప్లో గిరివర్ధన్ స్థాయి తొమ్మిది వందల ఎనభై నాలుగు థౌజండ్కి, గాయత్రి తొమ్మిది వందల ఎనభై మూడు థౌజండ్కి, ఎన్ శివాని తొమ్మిది వందల ఎనభై మూడు థౌజండ్ మార్క్స్కి సాధించి టౌన్ టాపర్లుగా నిలిచారు. ద్వితీయ సంవత్సరం బైపీసీ గ్రూప్లలో P Nikhita nine hundred and eighty five by thousand, Gousia Anju nine hundred and sixty by thousand మార్కులు సాధించి టౌన్ టాపర్లుగా నిలిచారని తెలిపారు. ఉత్తమ ఫలితాలు అందించిన సాధించిన విద్యార్థులకు, తల్లిదండ్రులు, అధ్యాపక బృందానికి నారాయణ కళాశాల డీజీఎం గోవర్ధన్ రెడ్డి, ఎన్ ఆంజనేయన్ రెడ్డి, విశ్వనాథ్ రెడ్డి, వెంకటేశ్వర్లు, ఎమ్మిగనూరు నారాయణ కళాశాల ఏజీఎం రమణారెడ్డి, ప్రిన్సిపాల్ రామ్మోహన్ రెడ్డి, తిమ్మారెడ్డి అభినందించారు. అనంతరం జయకేతనం ఎగరవేసిన విద్యార్థులను మీడియాతో మాట్లాడుతూ, మేము ఇంతటి చక్కని విజయంతో మంచి మార్కులతో టౌన్ టాపర్లుగా, జిల్లా టాపర్లుగా నిలిచినందుకు చాలా సంతోషంగా ఉందని, అలాగే మేము మంచి మార్కులతో టౌన్ టాపర్లుగా, జిల్లా టాపర్లుగా నిలిచేందుకు కృషి చేసిన కాలేజీ ప్రిన్సిపాల్కు, వైస్ ప్రిన్సిపాల్కు, అధ్యాపక బృందానికి ధన్యవాదాలు తెలిపారు.
ఆ విజయం సాధించిన సాధించడానికి అహర్నిశలు పనిచేసినటువంటి అధ్యాపక బృందానికి, సహకరించినటువంటి తల్లిదండ్రులకు నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇలానే ఐపీలోనే కాకుండా ఎంసెట్లో మరియు మెయిన్స్లో కూడా చాలామంది విద్యార్థులు వాళ్ళ యొక్క ప్రతిభను చాటుకోవడానికి సిద్ధంగా ప్రిపేర్ అవుతున్నారు. రేపు పదిహేడవ తారీఖు జరగబోయేటువంటి మెయిన్స్లో కూడా మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ విజయం సాధించి వాళ్ళ యొక్క గమ్యాన్ని, వాళ్ళ యొక్క గోల్ని సాధించి ముందుకెళ్తారనేటువంటి భావంతో నేను ఆశిస్తున్నా. ఇలాంటి విజయాలు ఎన్నో ఎమ్మిగనూరు విద్యా సంస్థ నుండి, నారాయణ విద్యా సంస్థ నుండి సాధిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దానికి సహకరించినటువంటి ప్రతి ఉపాధ్యాయుని, ఉపాధ్యాయులకి, విద్యార్థులకి, విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకు నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you sir. Rammohan Reddy, principal, Narayana Emmiganur junior college.
అభినయ, నేను నారాయణ జూనియర్ కాలేజ్ చదువుతున్నాను ఎమ్మిగనూరులో.
నేను బైపీసీలో ఫోర్ థర్టీ ఫైవ్ తెచ్చుకున్నందుకు చాలా సంతోషంగా ఉన్నాను. నాకు టౌన్ టాపరే కాకుండా డిస్ట్రిక్ట్ టాపర్గా వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది. దీనికంతా కృషి చేసిన మా లెక్చరర్స్ ఇంకా ప్రిన్సిపల్, వైస్ ప్రిన్సిపల్ గారందరికీ చాలా thanks.
First year complete చేసి ఈరోజు రిజల్ట్స్ వచ్చినాయి. అందులో four four sixty four sixty five out of four seventy. నేను టౌన్ టాపర్గా నిలిచినందుకు హ్యాపీగా ఉంది.
టౌన్ టాపర్గా నిలిచినందుకు.
విజయానికి కారణమైన principal sir, vice principal sir, అందరు అందరు లెక్చరర్స్కి, మా పేరెంట్స్కి thanks.
పేరు గాయత్రి. నేను నారాయణ జూనియర్ కాలేజ్లో చదువుతున్నాను. నేను థౌజండ్కి నైన్ ఎయిటీ త్రీ సాధించినందుకు సంతోషంగా ఉన్నాను. ఇదంతా మా college lecturers, vice principal, principal అందరు సహకరించినందుకే నేను ఈ మార్క్స్ తెచ్చుకోగలిగాను. అందుకే ఇలా మంచి మార్క్స్ రావాలన్నా నారాయణ కాలేజీని ఎంచుకోండి. ఇలా ఎన్నో కం కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మంచి మార్క్స్ సాధించాలంటే నారాయణ కాలేజే ఖచ్చితంగా చదవాలి. Narayana is a brand. ఎంచుకున్న వాళ్ళకి బెస్ట్ రిజల్ట్స్ ఉంటాయి.